హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ ఐ లవ్ యూ బుజ్జి part- 24. నేను మీ శ్వేత. ప్లీజ్ అలాగే వీడియోని చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సూర్య రాధిని పంపకూడదని డిసైడ్ అయ్యి రాధి వెళ్లకుండా ఉండాలని ఏదొకటి చేయాలి అనుకుంటూ ఆలోచించుకుంటూ వచ్చి రాధి పక్కన కూర్చొని తనెప్పుడు లేస్తుందా అని చూస్తున్నాడు. రాధి నిద్ర నుండి మేలుకున్నాక అత్తయ్య ఫోన్ చేశారు అన్నాడు. కూతురికి ఫోన్ చేయడమే మానేసింది, అల్లుడికి చేసి కుశల ప్రశ్నలు వేస్తుందా అంది రాధి నవ్వుతూ. అది కాదు, నిన్ను ఎల్లుండి అక్కడికి తీసుకెళ్దామంటున్నారు. అవునా, ఎల్లుండేనా అంటూ ఎగ్జైట్ అవుతుంది రాధి. సూర్య ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వేంటి అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? ఏదో జైలు నుండి రిలీజ్ అవుతున్నట్టు. హాహా సూర్య, పెళ్ళైన ఏ ఆడపిల్లైనా పుట్టింటికి వెళ్తున్నా అంటే ఇలాగే ఫీల్ అవుతుంది. అదేంటి, నిన్ను ఇక్కడ అమ్మ కూడా బాగానే చూసుకుంటుంది కదా, అయినా మీ ఇంటికి అనేసరికి ఎందుకంత ఆనందం? అదేమైనా రాజ్యాంగంలో రాశారా ఏంటి, అమ్మాయిలకి పుట్టిల్లు అంటే ఇలాగే ఫీల్ అవ్వాలి అని? ప్రతి ఒక్కరూ పుట్టిల్లు అంటే చాలు ఒకటే ఎక్స్ప్రెషన్, ప్రపంచాన్ని జయించినంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకలా? ఎందుకలానా? రా ఇలా కూర్చో అని సూర్య చేయి పట్టుకొని లాగి కూర్చోపెట్టింది రాధి. ఆడపిల్లకి పుట్టింట్లో ఉన్నంత స్వేచ్ఛ అత్తింట్లో ఉండదు. అలాంటి మేము బాగా చూసుకోవట్లేదా అనకు, చూసుకుంటారు. ఎంత ప్రేమగా చూసుకున్నా, ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా అమ్మ వాళ్ళింట్లో ఉండే కంఫర్ట్ ఇక్కడ రాదు. పుట్టింట్లో మాది బాధ్యత లేని యువరాణి పోస్ట్ అక్కడ. మేము నచ్చినట్టు ఉంటాం, ఇక్కడ ఉండాలన్నా ఉండలేం. చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. వామ్మో, దీని వాలకం చూస్తుంటే పుట్టింటికి వెళ్ళేలానే ఉందిగా, మరి నేనెలా ఉండాలి అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. అయినా నీకిప్పుడు తెలీదులేవే, రేపు మీ చెల్లి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపిస్తావు కదా, అప్పుడు తెలుస్తుంది వాళ్ళు ఇక్కడికి వస్తున్నారంటే ఆ ఆనందం ఎలా ఉంటుందో. అదప్పుడు చూద్దాంలే. అయినా నువ్వేంటి నన్ను అడగక్కర్లేదా? ఇప్పుడే వెళ్ళిపోతున్నట్టు ఓ ఎగురుతున్నావు. అదేంటి సూర్య అలా అంటావు? ప్రెగ్నెన్సీ వచ్చిన ఏ ఆడపిల్లైనా డెలివరీకి పుట్టింటికే కదా వెళ్తుంది. ఆ విషయం నీకు తెలీదా అంది రాధి అమాయకంగా. ఆ విషయం నాకు తెలుసు, కానీ నేను నిన్ను పంపను. ఈ టైంలో జర్నీ వద్దు, నువ్విక్కడే ఉండు. నువ్వు మరీ ఇలా చెయ్యకు. నేను వెళ్ళాలి అనుకుంటున్నాను కదా. కడుపుతో ఉన్న భార్య కోరిక నెరవేర్చడం భర్తగా నీ బాధ్యత. సో నన్ను పంపిస్తావో లేదో నువ్వే డిసైడ్ చేసుకో అని కోపంగా చెప్పి అని మూతి తిప్పి అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. వామ్మో, ఇదేంటి ఇంత భారీ డైలాగ్ కొట్టిపోయింది? ఇలా అయితే నా అంతటి నేనే పంపేలా చేస్తుందిగా అనుకుంటాడు. అక్కడి నుండి వచ్చేసిన రాధి తలుపు చాటు నుండి ఆలోచనలో ఉన్న సూర్యని చూసి, లేకపోతే నన్ను పుట్టింటికి పంపకుండా ఉండడానికి ప్లాన్లు వేస్తావా? ఇప్పుడు చూడు, నీ అంతటి నువ్వే పంపిస్తావు అని నవ్వుకుంటూ ఉండగా, ఇక్కడేం చేస్తున్నావు అని వినపడిందో గొంతు. కొంచెం కోపంగా వచ్చిన వాయిస్ విని షాక్ అయి పక్కకు చూసింది. ఎదురుగా లక్ష్మీ గారిని చూసి రిలాక్స్ అయ్యి, అత్తయ్య మీరా? మన ఇంట్లో కొత్త వాళ్ళు ఎవరా అనుకున్నాను. అయినా గొంతేంటి అత్తయ్య అలా ఉంది? హో, మీరు నా మీద కోపంగా ఉన్నానని సింబాలిక్గా చెప్పడానికా వాయిస్ బేస్ పెంచారు? అడిగింది వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నావేంటి? ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నారు లక్ష్మి. షో, కొంచెం చిన్నగా అత్తయ్య అంది లోపలికి చూస్తూ. అబ్బాయి వింటాడు. ఒక్క క్షణం లోపలికి చూసి, కొంపతీసి ఇక్కడ నుంచొని వాడికి లైన్ వేస్తున్నావా ఏంటి అన్నారు రాధిని పైనుండి కిందికి చూస్తూ. చీ పోండత్తయ్య, మీరు మరి అలా అన్నీ తెలుసుకుని ఉంటే ఎలా చెప్పండి అంది తలదించుకొని. నీ సిగ్గు సంతకెల్లా, ఇప్పుడు నువ్వు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నావు చెప్తున్నావు తల్లి. అబ్బాయి నన్ను పుట్టింటికి పంపించడంట అత్తయ్య అంది కళ్ళు తుడుచుకుని ముక్కు చీదుకుంటూ. ఇప్పుడే కదా సిగ్గుపడ్డావు, అంతలోనే ఏడుపా? మహానటివే నువ్వు అన్నారు లక్ష్మి గారు. ఏదో మీ అభిమానం అత్తయ్య. నాకు ఆకలేస్తుంది అత్తయ్య అంది పొట్ట పట్టుకొని. అయ్యో బంగారం రా, నీకు ఏదో ఒకటి పెడతాను అంటూ రాధి చేపట్టుకుని కిచెన్లోకి తీసుకెళ్లారు లక్ష్మి. యాపిల్ కట్ చేసి ముక్కలు కోస్తూ రాధి చేతికిస్తుంటే, మీరే తినిపించండి అంటుంది రాధి. నా బంగారమే తిను అని ఒక్క ముక్క తినిపిస్తున్నారు లక్ష్మి గారు. అమ్మ ఆకలి అంటూ వచ్చిన ప్రసన్న ఎదురుగా కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి షాక్ అయింది. పొద్దున్నే కదమ్మా ఇద్దరు మంగమ్మ శపథాలు చేసుకున్నారు, అంతలోనే కలిసిపోయారా? వామ్మో వామ్మో, మీరిద్దరూ మామూలోళ్ళు కాదు అంటూ గుండెలు బాదుకుంటున్న ప్రసన్నని చూసి ఎందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు అన్నారు ఇద్దరు ఒకేసారి. నేను ఓవరాక్షన్ చేస్తున్నానా అని నోరు తెరిచి అలాగే చూస్తుంది. నువ్వు తిను బంగారం అంటూ తినిపిస్తున్నారు లక్ష్మి గారు. ఇంకా చాలా అత్తయ్యా, నా కడుపు నిండిపోయింది. పాపం ప్రసన్నకి ఆకలిగా ఉన్నట్టుంది, తనకి పెట్టండి అంది ప్రసన్నను చూసి కన్ను కొడుతూ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, వదిన నువ్వు అసలు మామూలు దానివి కాదుగా, నీకు ఇంకేం తినమని చెప్పను అని చెప్పినా అమ్మతోనే తినిపించుకున్నావు. వామ్మో, చాలా నేర్చుకోవాలి వదిన నిన్ను చూసి. చాలమ్మా, ఇంకెక్కువ పొగిడితే నాకు దిష్టి తగులుతుంది, ఇంతటితో ఆపేయ్ అంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆలోచనలోనే ఉన్న సూర్య దగ్గరకు వచ్చి హలో మాస్టారు అంది తన ఫేస్ మీద చెయ్యాడిస్తూ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏంటే అన్నాడు. ఏమిటంటగా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఇంతకీ ఏ కప్పు వెయ్యాలనా? చి చి కాదు, నిన్ను ఊరు పంపడం గురించి ఇందులో అంతలా చించడానికి ఏముంది? నేను ఎలాగో వెళ్తాను కదా, ఎల్లుండి నువ్వు పంపినా పంపకపోయినా దానికెందుకు అంత ఆలోచన? నీకు అసలు మొగుడనేవాడే ఉన్నాడు, వాడి మాటలకి వాల్యూ ఇద్దాం అని ఏమైనా ఉందా? నీ గోల నీదే, నేనెందుకు చెప్తున్నాను అనేది పట్టించుకోవా అసలు అన్నాడు కోపంగా. ఈసారి నిజంగానే కోపంగా ఉన్నాడని అర్థమయ్యి, అది కాదండి మరి అంటూ సూర్య దగ్గరకు వస్తూ ఉండగా, దూరం దూరంగా ఉండి మాట్లాడు, దగ్గరకు వచ్చి నన్ను ఏదో ఒక మాయ చేస్తావు, అక్కడే ఉండి మాట్లాడవే అన్నాడు సూర్య. ఓ హలో, నా మీద సారీ నీ మీద నా ఒక్కదానికే రైట్ ఉంది, నా ఇష్టం వచ్చినప్పుడు నిన్ను టచ్ చేస్తా, వద్దనే రైట్ నీకు లేదు అంటూ సూర్యని చుట్టేసింది రాధి. హా, బెదిరించి హక్ చేసుకోవడం నీ నుండే నేర్చుకోవాలే అన్నాడు సూర్య. రాధి చుట్టూ చేతులు వేస్తూ ఇప్పుడు చెప్పు, ఎందుకు వద్దంటున్నావు అంది రాధి. నాకు నిన్ను పంపించాలనిపించట్లేదు బంగారం, ఎందుకో నీతో బేబీతో ప్రతి మూమెంట్ ఉండాలి అనిపిస్తుంది. I don't want to mini single second. కానీ నువ్వు కూడా ఇక్కడ ఉండవు కదా, జాబ్కి వెళ్ళిపోతావు కదా సూర్య. వెళ్తాను, కానీ నువ్వు ఇక్కడ ఉంటావు, మన ఇంట్లో మన రూమ్లో. సో నేను ఎక్కడున్నా నాకు నీతో ఉన్నట్టే అనిపిస్తుంది ఈ ఒక్కసారికి అని సూర్యని వదిలి తన కళ్ళలోకి చూస్తూ ప్లీజ్ అంది. కళ్ళు చిన్నవి చేసి రిక్వెస్టింగ్ గా, నువ్వు ఇలా అడిగితే నేనేమంటాను? నాకు నువ్వు హ్యాపీగా ఉండడం కావాలి.
ఓకే వెళ్ళు అన్నాడు సూర్య. నిజంగా అంది మెరిసే కళ్ళతో. అవును నిజంగా అన్నాడు రాధిని చూస్తూ. Your my so cute husband అని సూర్య ముక్కు గిల్లి బుగ్గన ముద్దు పెట్టింది. ఒక్కటేనా అన్నాడు. ఏ చాలదా అంది రాధి. అస్సలు చాలదు. నీకోసం నేనింత చేస్తే ఇంత చిన్న ముద్దు ఇచ్చి సరిపెడతావా? నాకే ముద్దు నీ ముద్దు, నువ్వే తీసుకో. ఓయ్ చిన్నగా, ఎవరైనా వింటారు అంది రాధి. చిన్నగా వింటే వినని, నాకేం, నాకిక్కడ ముద్దు విషయంలో అన్యాయం జరుగుతుందని చెప్తాను అన్నాడు కన్ను కొడుతూ. నిన్నినా వదిలేస్తే డప్పు కొట్టి చెప్పేలా ఉన్నావంటూ ఇంకొక బుగ్గపై ముద్దిచ్చి చాలా అంది తల అడ్డంగా ఊపాడు. నేనేం హైట్గా లేను, ఇప్పుడు ఎగిరి పెట్టే సిచ్యువేషన్ కూడా లేదు. కొంచెం అలా కూర్చొని కళ్ళు మూసుకో అంది. ఎందుకు కళ్ళు మూసుకోవడం, ఇంకా సిగ్గేంటి, ఇచ్చేదేదో ఇచ్చేయి అంటూ బెడ్ మీద కూర్చొని తల పక్కకు పెట్టాడు. ఈ వేషాలు మాత్రం బాగా ఉన్నాయి అబ్బాయి గారికి. ఉండు నీ పని చెప్తా అంటూ కళ్ళు మూసుకొని ఉన్న సూర్య బుగ్గపై గట్టిగా కొరికింది. ఆ అమ్మా అంటూ గట్టిగా అరిచాడు సూర్య. రాధి షాకేషు సూర్య మెల్లిగా అంటూ ఉండగానే ఏమైంది అనుకుంటూ కంగారుగా వచ్చారు అందరూ. రాధి ఏం తెలియనట్టు అమాయకంగా ఫేస్ పెట్టి నించుంది. చెయ్యి పట్టుకొని రాధిని కోపంగా చూస్తూ ఏం లేదు అన్నాడు. ఏంట్రా చెంప మీద చేయి పెట్టుకున్నావు, కొంపతీసి వదిన కొట్టిందా అంది ప్రసన్న. అది నన్నెందుకు కొడుతుంది, నీ నోరు మూసుకో అన్నాడు ప్రసన్నని. మరి చెంప మీద చెయ్యి ఎందుకు పెట్టుకున్నావు, ఎందుకు అంతలా అరిచావురా అన్నారు లక్ష్మి గారు. అబ్బా ఏమీ కాలేదు, బుగ్గ మీద ఏదో కుట్టినట్టుగా అనిపిస్తే అరిచాను అంతే, ఇంకేం లేదు ఇంకేం లేదన్నా అన్నాడు సూర్య. వస్తున్న నవ్వును ఆపుకుంటున్న రాధిని చూసి, దొంగ మొహందానా, నీ వల్లేనే ముద్దు పెట్టదా అంటే మొహం ఎవరికీ చూపించలేకుండా కొరుకుతావా రాక్షసి అనుకుంటూ తిట్టుకుంటున్నాడు. ఏంటా దాన్ని గుర్రుగా చూస్తున్నావు, ప్రసన్న అన్నట్టు నిజంగానే అది కొట్టిందా అంటూ అడిగింది లక్ష్మి. అది కొడితే నేను ఊరుకుంటానా, దానికి అంత లేదు అన్నాడు. ఒరే అన్నయ్య, ఒకసారి బుగ్గ మీద చేతి ఏం కుట్టిందో చూద్దాం అంది ప్రసన్న. దేవుడా, వీళ్ళందరూ ఆడేసుకుంటున్నారు నన్ను అనుకుని ఏం లేదని చెప్పాగా, మీరు వెళ్ళండి నేను చూసుకుంటా.
అంటూ అందరినీ బయటకు పంపించి రాధిని కోపంగా చూస్తున్నాడు. ఇక్కడే ఉంటే నీ పని అయిపోయింది రాధి, ఎస్కేప్ అయిపో అనుకుని హా అత్తయ్య వస్తున్నా అంటూ వెళ్తుంటే రాధి చేయి పట్టుకుని ఆపి ఎక్కడికి వెళ్ళేది, అక్కడమ్మ పిలవట్లేదు కానీ నువ్వు ఎక్కువ చేయకు అంటూ డోర్ లాక్ చేశాడు. అబ్బా సూర్య, ఈ సరసానికి వేళాపాల లేదా అని సిగ్గుపడుతున్న రాధిని చూసి హే చీ ఆపు, నేనేం దానికి డోర్ వేయలేదు అంటూ నా బుగ్గ చూడు ఎలా అయిందో అని చూపిస్తున్న సూర్యని చూసి ముద్దిచ్చి సారీ అంటూ తను కొరికిన చోట మళ్ళీ ముద్దు పెట్టింది. రోజు నీకేదో అయ్యింది బుజ్జి అంటూ అద్దంలో చూసుకుంటున్నాడు. అబ్బా ఏం కాలేదు సూర్య, నువ్వే దాన్ని ఇంకా ఎర్రగా అయ్యేలా చేసుకుంటున్నావు. నీ పళ్ళేంటి అంత సూదిలో ఉన్నావు చూడు, పంటిగడ్లు ఎలా పడ్డాయో. ఏం కాదు, నీ స్కిన్ సెన్సిటివ్, నేనేం చేయను అంది రాధి. అమాయకంగా మన ఫస్ట్ నైట్ అప్పుడు అనుకోకుండా అలా అయిపోయింది అని నీ స్కిన్ సెన్సిటివ్ అన్నాను. దానికి నువ్విప్పుడు అదే డైలాగ్ కొట్టనవసరం లేదు. ఏంటయ్యా ఎందుకింత షో చేస్తున్నావు? నీ పెళ్ళానికి ముద్దొచ్చావు, చాలా రోజులైంది కదా అని కొంచెం గట్టిగానే పెట్టింది అనుకోవచ్చు కదా, దానికి ఇంత చేయాలా? ఏమిటయ్యా సూరయ్య, నువ్వు కొంచెం కూడా సిగ్గు లేకుండా అంది దబాయిస్తూ. నాకు సిగ్గు లేదు, చేయాల్సిందంతా చేసి ఎంత చక్కగా మాట్లాడుతున్నావమ్మా బుజ్జమ్మ. నేను నీ మీద అలిగాను, ఈ రోజంతా నీతో మాట్లాడను, పో డో అంటూ డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది రాధి. నేను కదా అలగాలి, నేను కదా కోపం చూపించాలి, రివర్స్ లో అది అలగడం ఏంటి బాబాయ్, ఇది నాకు మెంటల్ తెప్పిస్తుంది అనుకుంటూ బయటికి వెళ్ళబోయి అమ్మో ఇప్పుడు నేను వెళ్తే అందరూ అడుగుతారు నో అనుకుంటూ బెడ్ మీద కూర్చున్నాడు. సూర్య బయటికి వెళ్ళాలట, నిన్ను అత్తయ్య పిలుస్తున్నారని హాల్లో నుండి గట్టిగా అరుస్తుంది రాధి. ఈకేం చేసింది, బయటికెళ్ళి ఏదో చేసే ఉంటుంది అనుకుంటూ మెల్లిగా వచ్చాడు బయటకి. వా సూర్య, క్యాట్ వాక్ చేస్తున్నావా, నీలో ఈ టాలెంట్ కూడా ఉందా అంది రాధి నవ్వుతూ. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అమ్మ అనుకుంటూ వెళ్ళాడు లక్ష్మి గారి దగ్గరికి. బుంగమూతి పెట్టుకుంటుంటే ఇంత బాగున్నావేంటి సూర్య అనుకుంటూ వెళ్తున్న సూర్యకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. ఏంటో ఇది, ఈ రోజు ముద్దుల వర్షం కురిపిస్తుంది. చూస్తుంటే పతిదేవుని మీద ప్రేమ ఎక్కువైనట్టుంది. తను నిన్ను కావాలనే టెంప్ట్ చేస్తుంది.
కంట్రోల్ ఉండు అంతరాత్మ హెచ్చరించింది సూర్యని. బుగ్గని చూసి ఏమైందిరా అంతెర్రగా ఉంది అన్నారు లక్ష్మి గారు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి అబ్బా అమ్మా ఇందాకే చెప్పా కదా ఏదో కుట్టిందని, దానికి ఎఫెక్టులే అన్నాడు రాధిని చూస్తూ. కుడితే మరి ఇంతలా అవుతుందా? చిన్న బొబ్బలా రావాలి కానీ కుట్టింది కొంచెం పెద్ద పురుగులే అమ్మా, కుట్టగానే చేత్తో రబ్ చేసేసరికి ఇలా అయింది అన్నాడు సూర్య. సరే ఎల్లుండి రాధిని తీసుకెళ్లడానికి మీ అత్తయ్య వాళ్ళు వస్తున్నారు, తనకి శ్రీమంతం చేయాలంట, కొన్ని కావలసినవి ఉన్నాయి, షాపింగ్కి వెళ్దాం అనుకొని పిలిచాను. సరే అమ్మా వెళ్దాం పదా అన్నాడు సూర్య. జాగ్రత్తగా ఉండు పిల్ల అని రాధికి చెప్పి ప్రసన్న రమ్యని చూస్తూ ఉండమని చెప్పి వెళ్లారు. రాధి కాసేపు టీవీ చూసి అనీజీగా అనిపిస్తూ ఉండడంతో వెళ్లి పడుకుంటానని చెప్పి రూమ్కి వెళ్లి పడుకుంది. సాయంత్రానికి వచ్చిన సూర్య రాధి కోసం చూడగా నీరసంగా ఉందని పడుకుందని చెప్పింది సూర్య సారీ ప్రసన్న. రూమ్కి వెళ్లి చూడగా బెడ్ మీద పడుకొని ఊపిరి కష్టంగా తీసుకుంటూ కనిపించింది రాధి. రాధిని అలా చూసి షాక్ అయి పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళాడు. ఊపిరి ఆడట్లేదు సూర్య అంటూ కష్టంగా పలికి స్పృహ కోల్పోయింది రాధి.